హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? సో మీషోలో నేను డైలీ వేర్ కుర్తీ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నాను. అది వచ్చి కాటన్ కుర్తీ అండి. చాలా బాగా వచ్చింది క్వాలిటీ. అది మీకు ఒకసారి చూపిద్దామని వీడియో తీస్తున్నానండి. ఇది వచ్చి టాప్. నేను వచ్చి ఎం సైజు పెట్టుకున్నాను, కరెక్ట్గా ఉంది. హ్యాండ్స్ మాత్రం లూజ్ ఉంది. నా దగ్గరే మిషన్ ఉంది కాబట్టి నేను స్టిచ్చింగ్ కూడా చేసుకునేస్తాను. సో టాప్ వచ్చి ఇదండి, కుర్తీ సెట్ ఇది. ఇలా ఉంది టాప్. ఇలా మధ్యలో ఒక లైన్ వచ్చింది డిజైన్గా. ఇది వచ్చి థ్రెడ్ వర్క్, ఇక్కడ మధ్యలో వచ్చిందంతా థ్రెడ్ వర్క్, ఇదంతా ప్రింటింగ్. ఈ సైడ్కి వచ్చిన పూలంతా ప్రింటింగ్, మధ్యలో వచ్చింది మాత్రమే థ్రెడ్ వర్క్. వెనకాల కూడా ఇలా పూలు వచ్చాయి, ప్రింట్ పెయింట్ చేస్తాం కదా మళ్ళీ మనము, అలా ఉన్నాయి. హ్యాండ్స్ కూడా ఇది చివర్లో థ్రెడ్ వర్క్ వచ్చింది, త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయండి, బ్లూ, ఎల్లో, గ్రీన్, రెడ్ అన్ని కలర్స్ ఉన్నాయి. కానీ నాకు ఇది కలరు కొంచెం బాగా అనిపించింది, అందుకని ఇది తీసుకున్నాను. ఇది వచ్చి ప్యాంట్ అండి, ఎలాస్టిక్ అంతా పర్ఫెక్ట్గా ఉంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది. దీనికి ఇక్కడ కింద వచ్చి ఇలా థ్రెడ్ వర్క్ వచ్చింది లాస్ట్లో డిజైన్ లాగా. ఈ రెండు వేసుకొని మీకు చూపిస్తాను ఎలా ఉందో, మీరు కూడా చెప్పండి. సో దీని ప్రైస్ వచ్చి two hundred and sixty five rupees. మనం డైలీ ఇంట్లో అలా వేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది క్లాత్, కాటన్ క్లాత్ కదా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను కోడ్ పెడతాను. సో ఇదండి, వేసుకున్న తర్వాత ఇలా ఉంది. నాకైతే పర్ఫెక్ట్గా అనిపించింది, కంఫర్టబుల్గా కూడా ఉంది. ఇది కొద్దిగా లూజ్ ఉంది, నేను కొంచెం స్టిచ్చింగ్ వేసుకుంటాను, నా దగ్గర ఇది మెషిన్ ఉంది. నాకైతే బాగా అనిపించిందండి. ఎల్ సైజ్ పెట్టుకున్నాను, నాకు కరెక్ట్గా సరిపోయింది. మీకు ఎవరికైనా కావాలంటే కూడా పెట్టుకోండి, అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. కోడ్ కావాలంటే కామెంట్ చేయండి. Please like, share and subscribe to Masti Manasa.